Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఈరోజు నేను మీకు చూపిస్తున్న నోము ఇంతవరకు యూట్యూబ్లో ఎవరు పెట్టనటువంటి నోము, దాంపత్య నోము. ఇది చాలా చిన్న నోము, ఐటమ్స్ కూడా ఎక్కువేం పట్టవు, తక్కువ ఖర్చులోనే అయిపోతుంది. ఏమేమి ఐటమ్స్ పడతాయి, ఎలా చేసుకోవాలి అన్న చాలా క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో యూస్ఫుల్ వీడియోస్, మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి మీ ప్రోత్సాహాన్ని అందించండి. ఈ నోము కోసం ఏమేం పడతాయో చూసేద్దాం. మరి 2 కుడుకలు తీసుకోవాలి. కొంచెం ఈక్వల్ సమానంగా ఉండేటివి తీసుకుంటే మనం క్లోజ్ చేసుకునేటప్పుడు బాగుంటుంది, నీట్గా కనిపిస్తే. దాంట్లోకి ఒకటి గణపతి పోక, 1 రూపీ కాయిన్, ఎండు ఖర్జూరం, ఈ 3 పెట్టి కుడుకలో ఇవన్నీ 3 కూడా పెట్టుకొని పైనుండి ఇంకో కుడుక పెట్టి గట్టిగా కట్టేసుకోవాలి. కంకణ దారంతో గట్టిగా కట్టుకోవాలి. ఇలా కట్టుకొని 13 సెట్లు చేసుకోవాలి. ఇవి 13 సెట్లు చేసుకొని ఒక గౌరమ్మ దాని ముంగట పెట్టుకొని నోముకోవాలి. ఇది దాంపత్య నోము. ఈ నోము ఎవరికైతే ఇస్తున్నామో వాళ్ళు ఈ నోమును మళ్ళీ చేసుకోవాలి. అమ్మకు కానీ, ఆడపడుచుకు కానీ, బ్రాహ్మణ్స్కి కానీ ఇస్తే వాళ్ళు మళ్ళీ చేసుకోని అవసరం లేదు. కొత్త వాళ్ళు ఎవరైనా తీసుకుంటే ఈ నోము మళ్ళీ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏం లేదు, సేమ్ ఇంతే పెట్టుకొని చేసుకోవాలి. ఈ నోము మీకు ఎవరు ఇయ్యలేదు, ఇది చూస్తుంటే మీకు చేసుకోవాలనిపిస్తుంది, అయితే చేసేసుకోండి, ఏం కాదు. ఎవరో ఒకరు స్టార్ట్ చేస్తేనే కదా మిగతా వాళ్ళు కూడా చేసుకునేది. ఎవ్వరు చేసుకున్నా కూడా ఏం కాదు. తీసుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా చేసుకోవాలి. కొన్ని నోములు అత్తా కోడన్లు, తోటి కోడన్లు ఒకరికొకరు ఇచ్చుకోరు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకే ఎందుకు అన్నట్టుగా ఇచ్చుకోరు అనమాట. కాకపోతే ఈ నోము ఏంటంటే ఎవరు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, తప్పకుండా రిప్లై చేస్తాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చింతల అనురాధ.